Friends, welcome back to our channel. యుక్రెయిన్పై Russia తన దాడిని తక్షణమే ఆపివేయాలని, దళాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానం చేసింది. దీన్ని రష్యా తన VETO పవర్ ఉపయోగించి అడ్డుకుంది. శుక్రవారం జరిగిన ఓటింగ్లో యుఎన్ఎస్సిలో పదిహేను భద్రతా మండలి సభ్య దేశాలు ఉండగా తీర్మానానికి అనుకూలంగా పదకొండు ఓట్లు వచ్చాయి. China, Bharat, United Arab United Arab Emirates గైర్ హాజరయ్యాయి. రష్యా ఓటు వేయలేదు. అయితే ఈ ఓటింగ్ ద్వారా రష్యా ఒంటరితనాన్ని చూపించారు. ఈ తీర్మానంపై వీటోలు లేని నూట తొంభై మూడు మంది సభ్య దేశాలు యుఎన్ జనరల్ అసెంబ్లీలో ఓటు వేయాల్సి ఉంటుంది. భద్రతా మండలి నిర్ణయానికి ప్రతి సభ్య దేశం కట్టుబడి ఉండాలి. భద్రతా మండలిలో ఐదు శాశ్వత సభ్య దేశాలు ఉన్నాయి. అవి U S, U K, China, France, Russia ఉన్నాయి. ఇవి ఐక్యరాజ్య సమితి స్థాపనలో కీలక పాత్ర పోషించాయి. అందుకే యుఎన్లో వీరికి కొన్ని ప్రత్యేక అధికారం, అదే VETO పవర్. ఐదు దేశాల్లో ఏ ఒక్క దేశం VETO పవర్ ఉపయోగించినా ఆ తీర్మానం చెల్లదు. శాశ్వత సభ్యదేశం ప్రతిపాదిత తీర్మానంతో పూర్తిగా ఏకీభవించినప్పటికీ వీటోను వేయకూడదనుకుంటే దూరంగా ఉండాలి. అప్పుడు భద్రతా మండలిలో తొమ్మిది ఓట్లు వస్తే ఆ తీర్మానం ఆమోదం పొందుతుంది. యుఎన్ చార్టర్లోని ఆర్టికల్ ట్వంటీ సెవెన్ ప్రకారం కౌన్సిల్ అన్ని నిర్ణయాలను శాశ్వత సభ్యుల సమ్మతి ఓట్లతో తీసుకుంటూ ఉంది. వీటో అధికారం చాలా వివాదాస్పదంగా ఉంది. రష్యా తరచుగా వీటో అధికారాన్ని ఉపయోగించుకునేది. అప్పటి సోవియట్ రాయబారి ఆండ్రీ గ్రోమికో వాచ్లెసావ్ మొలోటోవ్ను మిస్టర్ వీటో అని పిలుస్తారు. రష్యా ఇప్పటివరకు నూట నలభై ఆరు సార్లు తన వీటో హక్కును ఉపయోగించుకుంది. పంతొమ్మిది వందల నలభై ఆరులో లెబనాన్, సిరియా నుంచి విదేశీ దళాలు ఉపసంహరణకు సంబంధించి ముసాయిదా తీర్మానంపై రష్యా వీటో అధికారాన్ని ఉపయోగించింది. రష్యా తన వీటో అధికారాన్ని భారతదేశానికి అనుకూలంగా కూడా ఉపయోగించుకుంది. రష్యా పంతొమ్మిది వందల యాభై ఏడులో కశ్మీర్ సమస్యపై భారతదేశానికి అనుకూలంగా వీటో అధికారాన్ని ఉపయోగించింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో అప్పటి సోవియట్ యూనియన్ నాయకురాలు నికితా క్రుష్చేవ్ భారతదేశాన్ని సందర్శించినప్పుడు భారత్కు రష్యా అండగా ఉంటుందని చెప్పారు. సైనికీకరణకు సంబంధించి తాత్కాలిక యుఎన్ బలగాలను ఉపయోగించాలని పాకిస్తాన్ ప్రతిపాదించినప్పుడు రష్యా భారతదేశానికి అనుకూలంగా వీటో అధికారాన్ని ఉపయోగించింది. లో పోర్చుగల్ గోవాకు సంబంధించి యుఎన్ఎస్సిలో ఒక లేఖ పంపింది. ఆ సమయంలో గోవా పోర్చుగల్ అధికారంలో ఉండగా భారతదేశం ఈ ప్రాంతాన్ని విముక్తి చేసి మన దేశంలో భాగం చేయడానికి ప్రయత్నిస్తోంది. ఫ్రాన్స్ మాదిరిగా కాకుండా పోర్చుగల్ భారతదేశంలోని తన భూభాగాలను విడిచిపెట్టడానికి నిరాకరించింది. గోవాలో నిరసనకారులపై కాల్పులు కూడా జరిపింది. నికితా క్రుష్చేవ్కు మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ టెలిగ్రామ్ పంపారు. అందులో అతను తమ భూభాగంలో వలసవాదం, అవుట్ పోస్టులను తొలగించడానికి భారతదేశం చర్యలు ఖచ్చితంగా మద్దతు ఇవ్వాలని కోరారు. పోర్చుగల్ యుఎన్ చార్టర్ను అమలు చేయడానికి ప్రయత్నించింది. భారతదేశం గోవా నుంచి తమ బలగాలను ఉపసంహరించుకోవాలని తీర్మానాన్ని ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదనకు United States, United Kingdom, France మద్దతు ఇచ్చాయి. కానీ రష్యా భారతదేశాన్ని రక్షించడానికి వచ్చింది. తన తొంభై తొమ్మిదవసారి VETO అధికారాన్ని ఉపయోగించి ప్రతిపాదనను తోసిపుచ్చింది. చివరకు డిసెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఒకటిన గోవా పోర్చుగల్ పాలన నుండి విముక్తి పొందింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.